చూడండి, మనం ఈ Srikakulam శ్రీ శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయంలో ఉన్నాము. ఇక్కడ విశేషాలు ఇవన్నీ తెలుసుకుందాం. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు చూడండి, ఇంకా రంగులు వేయలేదు. ఇక్కడ శ్రీ శ్రీ గణపతి గారు విగ్రహం కూడా ఉంది చూడండి. ఇక్కడ రెండు నాగబంధాలు ఉన్నాయి. ఇక్కడ ఈ ఆవరణలోనే నవగ్రహాలకు గుడి కూడా ఉంది. మొన్నే నిర్మించారంట, ఒక నెల రోజులు అవుతుంది. ఈ గుడి మొదట్లో అన్నీ చిన్న చిన్న గుడి, చిన్న చిన్న విగ్రహాలే ఉండేవంట అప్పట్లో. ఇదంతా అడవి అంటండి. ఇది ఘటస్తంభం. కుమారస్వామి వారు. అమ్మ ఒకసారి లేక అమ్మ ఒకసారి గణపయ్య. ధర్మరాజు గారు అంటే అండి ఈయన. ప్రతి శివరాత్రి నాడు ఈ వెనక్కి కట్టారు, ఇది పెట్టారు. ఆయన పూజ శివాలయం వచ్చిన తర్వాత ఈయన పూజిస్తారంట. ఇక్కడ చూసారు, ఇక్కడ శివలింగాలు చిన్న చిన్నవి. ఇక్కడ ఇవి గుడి చుట్టూ మొత్తం 108 ఉన్నాయంటండి. ఇంకా రంగులు వేయలేదు. ఇక్కడే రాయి చెట్టు కూడా ఉంది. ప్రతి శనివారం సోమవారం వచ్చి ప్రదక్షిణాలు చేస్తారంట. చాలా మంచిది. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉందండి. ఇక్కడ ఈ రాయి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే అనుకున్నవి అవుతాయని అంటుంటారు. ఎక్కువ ఆడపిల్లలే వస్తారండి అక్కడ ప్రదక్షిణాలు చేయడానికి.
కాలభైరవుడు అండి ఇది. ఈయన కాలభైరవుడు. చూడండి, ఇవన్నీ గుడి చుట్టూ 108 ఉన్నాయంటండి. ఇవి చిన్న చిన్న శివలింగాలు బాగున్నాయి, బుజ్జిగా రంగులేస్తే ఇంకా బాగుంటాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మైక్ ఇస్తారా? వీడియో ఇస్తారా?
ఒకసారి
ఓం శ్రీమాన్ గోత్రస్య నామధేయస్య గోత్రం పుష్పాల గోత్రస్య సతీష్ నామధేయస్య సహ స్థైర్య ధైర్య వీర్యమయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యార్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యార్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యార్థం జయ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి గంగాస్నానం శుద్ధోదకస్నానం సర్వకాల పురుషహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం కాశీ విశ్వేశ్వర స్వామి వారి మాదోదకం పావనం శుభం శుభాకరం.
ఒకసారి ఒకసారి లేరా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
కాశీ విశ్వేశ్వర స్వామి వారి ప్రసాదం క్షమ్యతాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.